హలో అండి, నేను doctor Kranthi, gynecologist, obstetrician, laparoscopic surgeon. ఈరోజు నేను ఒక టాపిక్ గురించి, అంటే ovarian torsion గురించి మీతో డిస్కస్ చేస్తాను. నిన్న ఒక అమ్మాయి నైట్ 8 o'clock అలా వచ్చింది. అమ్మాయి ఏజ్ ఒక 13 ఇయర్స్ ఉంటుంది, చిన్న పాప. మెయిన్ కంప్లైంట్స్ వచ్చి కడుపు నొప్పి అని వచ్చింది. ఆ కడుపు నొప్పి కూడా ఎక్కువ కడుపు నొప్పి ఉంది, సివియర్ pain abdomen, దాంతోపాటు వామిటింగ్స్ వస్తున్నాయి. పరీక్ష చేస్తే రైట్ సైడ్ పెయిన్ ఉండింది. రైట్ సైడ్ కింద పొట్టలో పెయిన్ ఉండింది. రైట్ సైడ్ కింద పొట్టలో పెయిన్ ఉందంటే మ్యాక్సిమం అపెండిక్స్ అనుకుంటాము. అప్పుడు స్కాన్ తీస్తే రైట్ సైడ్ నాకు మాసలాగా అనిపించింది, అంటే పెద్ద గడ్డలాగా అనిపించింది, గడ్డ కనిపించింది. ఒకసారి డాప్లర్ స్టడీస్ అన్నీ చేస్తే అది ఓవరీ నుంచి వచ్చినట్టు అనిపించింది. అది కూడా మెలిబడినట్టు అనిపించింది. సో ఈ విధంగా ఓవరీ మెలిపడ్డాన్ని ovarian torsion అంటారు. ఇది సర్జికల్ ఎమర్జెన్సీ, అంటే ఎమర్జెన్సీగా సర్జరీ చేయాలి. దీనికి ఎందుకు ఎమర్జెన్సీగా సర్జరీ చేయాలంటే మనం కానీ లేట్ చేసే కొద్దీ ఆ ఓవరీ అనేది కుళ్ళిపోవడం స్టార్ట్ అవుతుంది. వన్స్ కుళ్ళిపోవడం అనేది స్టార్ట్ అయిన తర్వాత అది మనం ఓవరీని కాపాడుకోలేము. అట్లాంటప్పుడు ఫ్యూచర్లో వాళ్ళకి ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఈరోజు నేను ovarian torsion గురించి మీతో డిస్కస్ చేస్తాను. That parents కూడా తొందరగా డెసిషన్ తీసుకోవడం వల్ల వెంటనే సర్జరీ చేసి ఆ ఓవరీ సర్జరీ కరెక్ట్ చేయడం వల్ల ఓవరీని కాపాడగలిగాను. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడొచ్చు, ఓవరీ అనేది ఏ రకంగా మెలిబడిపోయిందో, దాన్ని ఏ విధంగా డీటార్షన్ చేసానో మీరు ఈ ఓవరీలో ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఇప్పుడు ఈ ovarian torsion విషయానికి వస్తే, ఈ ovarian torsion అనేది ఎవరిలో వస్తుందంటే, ఓవరియన్ మాస్ అంటే ఓవరీ అనేది 5 సెంటీమీటర్స్ కన్నా పెద్ద సైజు ఉన్నప్పుడు ఈ ovarian torsion వచ్చే అవకాశాలు ఉంటుంది. దాంతోపాటు నార్మల్ ఓవరీలో కూడా రావచ్చు, అంటే నార్మల్ సైజు ఓవరీలో ఉండొచ్చు. దట్టు చిన్నపిల్లల్లో నార్మల్ సైజ్ ఓవరీలో వచ్చే అవకాశాలు ఉంటుంది. ప్రెగ్నెన్సీలో కూడా ఈ ovarian torsion వచ్చే అవకాశాలు ఉంటుంది. ఈ ఓవరీస్ కూడా మ్యాక్సిమం చాలా వరకు రైట్ సైడే టార్షన్ అయ్యే అవకాశాలు ఉంటుంది. దీనికి లక్షణాలు ఎలా ఉంటాయి? దీని లక్షణాలు ఎలా ఉంటుందంటే sudden pain, lower abdomen pain, పొత్తి కడుపు నొప్పి రావడం ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు వామిటింగ్స్ వచ్చే అవకాశాలు ఉంటుంది. ఓవరీ అనేది ఏమన్నా కుళ్ళిపోతే అప్పుడు ఫీవర్ వచ్చే అవకాశాలు వస్తుంది. ఇది ఎలా కనుక్కోవాలి? ఇది మెయిన్ అల్ట్రాసౌండ్లోనే స్కానింగ్ తెలిసిపోతుంది. ఈ అల్ట్రాసౌండ్లో డాప్లర్ స్టడీస్ చేస్తాము. ఈ డాప్లర్ స్టడీస్ అంటే ఏ రకంగా దానికి బ్లడ్ సప్లై ఎలా ఉంది, ఓవరీకి బ్లడ్ సప్లై కట్ ఆఫ్ అయిందా చూస్తాము. దాన్ని బట్టి మేము డయాగ్నోస్ చేస్తాము. దీనికి మెయిన్ ట్రీట్మెంట్ ఓన్లీ సర్జరీ అను, మందులతో అసలు నయం కాదు ఇది. సో సర్జరీ చేసుకొని, మోస్ట్లీ అది లాప్రోస్కోపిక్ సర్జరీ. లాప్రోస్కోపిక్ సర్జరీలో ఈ ఓవరీని డీటార్షన్ చేస్తాం. అంటే ఎన్నిసార్లు మెలిబడి ఉంటే దాన్ని డీటార్షన్ అంటే మెలిని మళ్ళీ వెనక్కి తిప్పేస్తాము. తిప్పేసి ఆ ఓవరీస్ అనేది ఫిక్స్ చేస్తాం. దాన్ని ఓఫరోపెక్సీ అంటాం. ఇప్పుడు రైట్ సైడ్ ఓవరీ అంటే టార్షన్ అయిందనుకోండి, లెఫ్ట్ సైడ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ఓవరీని కూడా ఫిక్స్ చేసేస్తాము. ఇది వాళ్ళ టాపిక్. మరిన్ని టాపిక్స్ కోసం చాలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you.